ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే దేశంలో అతిపెద్ద సైబర్ స్కామ్ను సైబరాబాద్ పోలీసులు బహిర్గతం చేశారు. దేశవ్యాప్తంగా కోట్ల మంది వ్యక్తిగత డేటాను చోరీ చేసిన ముఠాను ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. 16 కోట్ల మంది భారతీయుల వ్యక్తిగత డేటాను చోరీ చేసి విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. హైదరాబాద్ నగరంలోని 3 కమిషనరేట్ల పరిధిలో వందల సంఖ్యలో కేసులు నమోదైన క్రమంలో ఈ ముఠాను అరెస్ట్ చేశారు. సైబరాబాద్ పరిధిలో 6గురిని అరెస్ట్ చేసినట్లు సైబరాబాద్ సిపి స్టీఫెన్ రవీంద్ర తెలిపారు. నాగపూర్, ఢిల్లీతో పాటు ముంబైకి చెందిన ముఠాగా గుర్తించినట్లు చెప్పారు. ఆర్మీకి చెందిన 2.5 లక్షల మంది డేటా కూడా చోరీ అయినట్లు నిర్ధారించారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది డేటాను చోరీ చేసి అక్రమంగా అమ్ముకుంటుందని తెలిపారు. ఈ మేరకు వివరాలను సిపి మీడియాకు వెల్లడించారు.
జరిగిన ఫేక్ ఫ్రాంచైజీ గ్యాంగ్ ఇది. దీనికి ఏం చేశారంటే వన్ ఆఫ్ the victim అంటే బాచుపల్లి నుంచి కేఎఫ్సి ఫ్రాంచైజ్ కావాలని చెప్పి he has applied online. But అక్కడ చూస్తే ఏమన్నా అయితే అసలు కేఎఫ్సి ఫ్రాంచైజ్కి అప్లై చేసే యూఆర్ఎల్ లింక్ అండ్ వెబ్సైట్ కూడా అసలు ఒరిజినల్ కాదు. అది some fraudsters from UP and Bihar వీళ్ళు మనకి ఈ ఫేక్ వెబ్సైట్స్ అన్నది క్రియేట్ చేసి ఇది మనకి గూగుల్ అండ్ ఫేస్బుక్లోని ఈ యాడ్స్ రన్ చేసి వీళ్ళందరికీ ఫిషింగ్ లింక్స్ పంపి తర్వాత ఆ విక్టిమ్ ఏదైతే ఉన్నాడో అబౌట్ 94 lakhs వరకు ఇన్వెస్ట్ చేశాడు. ఇన్వెస్ట్ చేసిన తర్వాత టోటలీ వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసి ఇన్కమ్యూనికేట్ అయ్యారు. ఈ వెనకాల సైబర్ క్రైమ్స్ చేయడానికి బ్యాక్ ఎండ్ అవసరం వచ్చే డేటా ఏదైతే ఉన్నదో ఆ డేటాని ఎట్లా ఎంత ఫ్రీగా వీళ్ళు ఎవరైతే డేటా మెయింటైన్ చేయాలో వాళ్ళు సరియైన ప్రాసెసెస్ పెట్టుకోకపోవడం వల్ల ఈ డేటా అంతా లీక్ అవుతుంది. ఈ డేటాని సబ్సీక్వెంట్గా ఈ cyber crime offenders.